meenarasi వారికి ఎంతగానో శ్రమిస్తే గాని ఫలితాలు అంతంత మాత్రంగా ఏర్పడవు. పని భారము, పని ఒత్తిడి మాత్రం చాలా అధికంగా ఉంటుంది. ఎంతగానో శ్రమిస్తే గాని ఏ పనులు పూర్తి కానటువంటి పరిస్థితి, ఆ రకమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎంతమంది ఉన్నా, ఎంతమంది సహాయం చేసినా, ఒక శుభకార్యం కావచ్చు, ఒక ఇల్లు కట్టడం కావచ్చు, ఎంతకీ అవి పూర్తి కాకపోవచ్చు. అప్పటికప్పుడు ఇంకాస్త అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడము, ఇంకాస్త హెల్ప్ అడగడము, ఇంకాస్త సపోర్ట్ అడగడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు తరచుగా ఇబ్బంది పెడతాయి. శుభకార్యాల నిమిత్తం తగు జాగ్రత్తలు అవసరం. ముందుగానే ప్రీ ప్లాన్డ్ గా మీరు అన్ని ఏర్పాటు చేసుకోగలిగితే అన్ని విధాలా మంచిది. ఇది గ్రహించి మెలగండి. నలుగురిలో మనమేవో ఏర్పాట్లు తగ్గించామని మన వాళ్ళు అవతల వాళ్ళు కలిపి మనల్ని విమర్శించకుండా జాగ్రత్తగా ఉండండి. కొన్ని కార్యక్రమాలలో మాత్రం మీరు అనుకున్న దానికన్నా మంచి ఫలితాలు కలుగుతాయి. ఘనంగా కార్యక్రమాలను చేయగలుగుతారు. రుణాలకు సంబంధించినటువంటి అంశాలలో మార్పులు ఏర్పడతాయి. ఆదాయం వస్తున్నప్పటికీ రుణాలు చెల్లించలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో కొన్ని ఆస్తులు అమ్మటం మినహా ఇతరితర ఆప్షన్స్ లేకపోవడం అనేది గమనించుకోగలరు. ఈ వారం స్త్రీలు నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో మీరు ఆశించే ఉద్యోగాలు ఒకటి, మీకు ఆఫర్స్ వచ్చే ఉద్యోగాలు మరొకటి అన్న విధంగా మార్పు ఏర్పడుతుంది. మీరు ఇక్కడే ఉండి చేసుకోవాలనుకోవటం, లేదా విదేశాలలో రావటం, విదేశాలలో అనుకున్న వాళ్ళకి ఇక్కడ ఇంటి పక్కన రావటము, ఈ రకమైనటువంటి మన ఎక్స్పెక్టేషన్స్ ఒకటి, అక్కడ జరిగేది ఇంకొకటి, ఈ రకమైన మార్పులు ఏర్పడతాయి. వచ్చిన అవకాశాన్ని మొట్టమొదట సద్వినియోగపరచుకోండి. ఉన్న దాంట్లో ఎక్కువ ఖర్చు పెట్టకుండా రీలొకేట్ అయ్యి ఉద్యోగాన్ని అందుకోగలిగితే అన్ని విధాలా మంచిది. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగం లేక ఉద్యోగం చేజారే పరిస్థితులు ఏర్పడే విధంగా ఉంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని వాతావరణంలో మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. వైద్య పరీక్షలకు ధనం ఖర్చయ్యే విధంగా ఉంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్ర పారాయణ చేసుకోగలిగితే అన్ని విధాల మేలు కలుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.